పంచాయతీరాజ్ ఛాంబర్ జాతీయ అధ్యక్షుడు ఎమ్మెల్సీ యలమంచలి బాబు రాజేంద్రప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం నార్సింపల్లి గ్రామంలో ఉన్న వృద్ధాశ్రమంలో ఉమ్మడి జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు గోనుగుంట్ల భూషణ్ ఆధ్వర్యంలో చేపట్టారు. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. భూషణ్ మాట్లాడుతూ బాబు రాజేంద్ర ప్రసాద్ సేవా కార్యక్రమాలు ఎంతో ఘనంగా ఉన్నాయన్నారు. ఆయన పంచాయతీరాజ్ ఛాంబర్ను ఏర్పాటు చేసి నిధులన్నీ క్షేత్రస్థాయిలోకి అందే విధంగా చేయడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెదేపా నాయకులు పాల్గొన్నారు.